ఓ తల్లి బిడ్డ కోసం పడుతున్న వేదనకు మరో అమ్మ మనసు తోడయ్యింది. ఆ వ్యక్తి ఆచూకీ కోసం బాసటగా నిలిచారు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా SP K.V. Maheswara reddy Kasibugga police స్టేషన్లో శుక్రవారం స్పందన కార్యక్రమాన్ని నిర్వహించగా, ఆ సమస్యను పలాస ఎమ్మెల్యే ఎస్పీ దృష్టికి తీసుకువచ్చారు. మందస మండలం nallabodluru గ్రామానికి చెందిన dunna kesavarao అలియాస్ ఆజాద్ గతంలో మావోయిస్టుగా పలు దళాల్లో పనిచేశారు. అయితే 2011లో అప్పటి ఆంధ్ర ప్రభుత్వ పిలుపు మేరకు స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఆయన లొంగుబాటు అనంతరం ఒడిశా పోలీసులు విచారణకు తీసుకెళ్తున్నామని చెప్పి నేటి వరకు తిరిగి పంపించలేదని ఆయన తల్లి dunna kamulamma పలాస ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అయితే ఆమెతో కలిసి ఎస్పీని ఎమ్మెల్యే కలిశారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన తన తండ్రి గౌతు శ్యామసుందర శివాజీ ఈ విషయమై ఉన్నతాధికారులను కలిసినట్లు వెల్లడించారు. అప్పట్లో ఇంటర్ స్టేట్ అధికారుల సమావేశాలు కూడా జరిగినట్లు తెలిపారు. మాజీ మావోయిస్టుని ఒడిశా పోలీసులు అదుపులోకి తీసుకొని 13 ఏళ్లు కావస్తుందని, ఆ బిడ్డను ఆ తల్లి చెంతకు చేర్చాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై ఎస్పీ మహేశ్వర్ రెడ్డి స్పందిస్తూ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు.
గ్రామము. నేను దున్న కోమలమ్మను. నా కొడుకు మావోయిస్టులో పనిచేసి నా 14 సంవత్సరాలు ఏజ్ అవుడు వెళ్ళిపోయినాడు. 22 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడో పోయినాడో అని అనుకున్నా, నాకు తెలియలేదు. ఇప్పటికైతే అప్పుడు ఇప్పుడు 13 సంవత్సరాలు అవుతుంది. సిలిండర్ అయ్యి ఇక్కడోటి ఇందిరా సత్యరెడ్డి, అప్పుడు డీజీపీ అరవిందరావు ఉన్నప్పుడు జుట్టు జగల్లేకులు ఉన్నాడు, సిలిండర్ చేసినాము ఇక్కడ హైదరాబాద్లో. సిలిండర్ చేసి ఇంటికి పంపించిన వాళ్ళు 3 రోజుల నుంచి. అప్పుడు జుట్టు జగల్లేకులు ఎమ్మెల్యే అయింది కాబట్టి ఎస్పీ డిఎస్పి రమ్మంటాడు, పంపించి అప్పని అనగాని పంపించినాము. పంపిస్తే పలాస డిఎస్పి ఆఫీస్ కాడే ఒడిశా వాళ్ళకి ఇక్కడ ఎస్పీ వాళ్ళు తెచ్చి అప్పచెప్పేసినారు. అప్పచెప్పేసి అక్కడోటి లక్ష్మీసాగర్ సినిమా వాళ్ళు కూడా దొరుకుతున్నాడని దొరికినాడని చెప్పేసి కేసులు ఒడిశాలో పెట్టేసి ఇన్ని రోజులు అయ్యింది. మరి తిరుగుతాను ఒడిశాకి వల్ల. ఇప్పుడు సుప్రీంకోర్టులో వేసి ఉన్నాము, కాడనేది కొడినేది 13 సంవత్సరాలు అయింది. ఇప్పటికైనా రెండు ప్రభుత్వాలు న్యాయం చేసి నాకు ఏమైనా నా కొడుకు నాకు అప్పచెప్తారని నేను కోరుకుంటానండి.
2011లో జరిగిన ఒక maoist వ్యవహారం వీళ్ళ అబ్బాయి అండి. ఆ రోజు ఆయన 2011 మేలో స్వచ్ఛందంగా సరెండర్ అయ్యారు. సరెండర్ అయిన తర్వాత చర్చలకని ఒకసారి మామూలుగా ఆయన్ని ఇంట్రాగేట్ చేసి పంపిస్తామని ఆఫీస్కి పిలిచి ఆ రోజు నుంచి ఆయన్ని ఒరిస్సా పోలీసులకు అప్పచెప్పారు. ఏమైందో తెలీదు. 14 సంవత్సరాలుగా 13 సంవత్సరాలుగా ఆయన ఒరిస్సా పోలీస్ స్టేషన్లోనే మగ్గుతున్నారు. ఏ శిక్షకైనా మన భారతదేశంలోని రాజ్యాంగం ప్రకారం 14 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదు. ఆ 14 సంవత్సరాల కన్నా నిండిపోతుంది.
ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మీద మేము ఏమి అనడానికి లేదు, కానీ అతనికి ఎప్పుడు విడుదల చేయాలన్నా ఏదో కొత్త కేసులు పెడుతూ అతన్ని లోపలే ఉంచుతున్నారు. 13 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్న అతను కొత్తగా చేస్తున్న నేరాలు ఏవీ లేవు, పెట్టిన కేసులే పెడుతున్నారు. ఈరోజు ఎస్పీ గారితో కలవడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వ్యక్తిగా చాలా చక్కగా స్పందించారు. నా లెవెల్ కన్నా ఇది పెద్దదైనా ఖచ్చితంగా సీనియర్స్ దృష్టిలో తీసుకువెళ్తామని. 2014లోని నాన్నగారు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అప్పుడు సెక్రటరీ అనురాధ గారి ద్వారా inter state police officers meet కూడా చేయడం జరిగింది. కారణం అన్నది ఎవరికీ తెలియట్లేదు, ఆ డిపార్ట్మెంట్కే తెలియాలి. అతన్ని మాత్రం బయటికి రానియకుండా ఉంచుతున్నారు. 14 సంవత్సరాలు నిండుతుంది. ఒక్కసారి మన ఎస్పీ గారి ద్వారా మళ్ళీ సీనియర్స్కి అది చెప్పగలిగితే అతను బయటకు వస్తారని ఒక ఆశతో ఆ తల్లికి హెల్ప్ చేయాలని మేము వచ్చాము. ఆయన బయటకు వస్తారని ఒక నమ్మకం.